నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది సూపర్ 6 అనేటట్టు ఒక మేనిఫెస్టో. ఆ మేనిఫెస్టోలో ఎప్పుడు అమలు అవుతుంది అనేది పక్కన పెడదాం. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం నుంచి రైతులకు వచ్చేటటువంటి సబ్సిడీ ఆల్రెడీ గతంలో ఈ మధ్య పడింది. రాష్ట్ర ప్రభుత్వం ఇస్తానటువంటి రైతు భరోసా అంటే అన్నదాన సుఖీభవ అనేట పథకం 20,000 అన్నారు. అంటే గతంలో కంటే కూడా ఎక్కువ ఇస్తా అన్నారు. ఎంతవరకు ఇవ్వాల. ఆల్రెడీ రైతులు వర్షాలు పడ్డాయి, పంటలు కొంతమంది నారుమళ్ళలో ఉన్నారు, కొంతమంది వ్యవసాయానికి రెడీగా ఉన్నారు, కొంతమంది రకరకాలైనటువంటి స్టేజెస్లో వ్యవసాయం ఉంది. ఇప్పటికీ ఒక స్పష్టత ఇవ్వనటువంటి కూటమి ప్రభుత్వం రైతులలో ఒక ఆందోళన అయితే ఉంది. అంటే అసలు నిజంగా ఇస్తారా ఇలా? కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి రైతులకు ఇస్తానటువంటి పిఎం కిసాన్ మాత్రం వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం ఇస్తాను అని చెప్పినటువంటి మాత్రం ఇంతవరకు ఎలాంటి కార్యాచరణే లేదు. దాని గురించి మాట్లాడేటటువంటి మంత్రులే లేరు. అంటే వ్యవసాయ శాఖ మంత్రులు నుంచి ప్రభుత్వం నుంచి ఎలాంటి ఒక ఖచ్చితమైనటువంటి సమాచారం లేదు. ఇదైతే వాస్తవం. మరి దీని మీద ఎందుకు మంత్రులు కానీ స్పందించడం లేదు? ప్రజలైతే మాత్రం ఖచ్చితంగా మనం తీసుకునేటటువంటి నిర్ణయాల్లో మాత్రం ఒక చర్చ అనేది జరుగుతుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతోనే అంత పెద్ద మ్యాండేట్ ఇచ్చినారు. ఇచ్చినప్పుడు 6 మాసాలు అయిపోయింది, 7 మాసం. రకరకాలైనటువంటి పద్ధతుల ద్వారా రాష్ట్రానికి అప్పులైతే తెస్తున్నారు. ఈ అప్పులు తెచ్చినటువంటి ఏదైతే అమౌంట్ ఉంటుందో, గ్రాంట్స్ ఉంటాయో లేకపోతే క్రెడిట్స్ ఉంటాయో, ఇవన్నీ ఒక్క పథకానికి కూడా ఇంప్లిమెంట్ చేయడంలా. ఒక్క అన్న క్యాంటీన్స్, తర్వాత ఆ పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని పెంచడం, ఇది మాత్రమే ప్రజల్లో కనిపిస్తుంది. కానీ మిగతా ఏ ఒక్కటి కూడా ప్రజల దగ్గరికి లేదు. ఎందుకు చెప్తున్నానంటే విద్యార్థులకు సంబంధించి కానీ లేకపోతే వ్యవసాయదారులకు సంబంధించి కానీ ఏ ఒక్కటన్నా అమలవుతున్నాయా అన్నది ప్రజల్లో చర్చ. ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం సరైనటువంటి ప్రణాళికతో వెళ్లకుండా, సరైనటువంటి నిర్ణయాలు ప్రజలకు తెలియజేయకుండా ఉంటే ఇప్పుడు ఏదైతే అసమ్మతి ఉందో ప్రభుత్వం మీద అది రోజు రోజుకి పెరిగేదే కానీ తగ్గదు. దానివల్ల ఒక ఆలోచన కూడా ఉండొచ్చు, వచ్చే 6 నెలలే కదా, ఇంకా చాలా టైం ఉందిలే, నిదానంగా చేసుకోవచ్చులే అనుకోవచ్చు. కానీ ప్రజలు ప్రభుత్వాల మధ్య వ్యత్యాసాన్ని కంపేర్ చేస్తారు, ఖచ్చితంగా కంపేర్ చేస్తారు. వచ్చినటువంటి సంవత్సరం రోజులలో ఏ ప్రభుత్వం ఏం చేసింది, ప్రజలకు ఎవరు సపోర్టుకున్నారనేది ప్రజలు కంపేర్ చేస్తారు. దాంతో పోల్చుకుంటే ఏ ప్రభుత్వం బాగుందనేది కూడా వెళ్తుంది. మనం తర్వాత ఎంత చేసినా కూడా అది ఫలితం ఉండదు. ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం ఏదైతే మినిమం ఇంపార్టెన్స్ ఏదైతే ఉంటుందో, ప్రత్యేకించి విద్యార్థులకు కానీ, రైతులకు కానీ, అంటే వ్యవసాయ రంగానికి కానీ, ఇంకోటి కానీ, మౌలిక సదుపాయాల సమకూర్పణలో కానీ, రైతులను ఆదుకునేటటువంటి అంశాల్లో కానీ, రైతులకు ఎరువులు సబ్సిడీలు, I mean ఎరువులు అందించడంలో కానీ ఒక స్పష్టమైనటువంటి నిర్ణయాలను తెలియపరచకపోతే చాలా సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వం ఏం చేస్తున్నదన్నది ప్రజలలో చర్చగా రాకుండా జరుగుతుందన్నది వాస్తవం. ఎందుకంటే ఏదో ఒకటి అపోజిట్ పార్టీ, ycp party అది చేసింది, ఇది చేసింది అనేటటువంటి అంశాలు తెర మీదకు వస్తున్నాయే తప్ప ప్రభుత్వం తీసుకునేటటువంటి నిర్ణయాలు కానీ, ప్రభుత్వం యొక్క ఆలోచన శైలి కానీ, ప్రభుత్వ విధి విధానాలు కానీ ప్రజల వద్దకు చేరడంలో ఫెయిల్యూర్ అవుతుంది. కాబట్టి కూటమి ప్రభుత్వం కొంచెం జాగ్రత్తగా దీని మీద దృష్టి పెట్టి ఈ నెగిటివ్ స్టంట్ ఏదైతే ఉంటుందో, ఈ నెగిటివ్ పబ్లిసిటీ ఏదైతే ఉంటుందో దానిని అవాయిడ్ చేయడానికి చూస్తే మంచిదని నా ఫీలింగ్. Thank you.